హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ భీమవరం వెళ్ళారు. వచ్చేటప్పుడు ఈ Tharmacool box తీసుకొచ్చారు. ఈ Tharmacool box winter సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనం రైస్ని వండుకోవచ్చు, అలానే వండుకున్న రైస్ని తినే వరకు వేడిగా కూడా ఉంచుకోవచ్చు. మనం సమ్మర్ సీజన్లో అయితే రైస్ చల్లగా ఉన్నా సరే తినాలనిపిస్తుంది, కానీ వింటర్ సీజన్లో వేడివేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది. మా అమ్మ అయితే మా తమ్ముడికి మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తారు కదా, వాడితోనే మా అందరికీ కూడా లంచ్ ప్రిపేర్ చేసేస్తారు. అలా మార్నింగే చేయడం వల్ల మధ్యాహ్నానికి చల్లబడిపోతుంది కదా, మళ్ళీ వాడికి ఒకసారి మాకే ఒకసారి ఎందుకులే అని చెప్పి ఒకేసారి చేసేస్తారు. అందుకనే మేము దీన్ని యూజ్ చేసుకుంటాము. వండిన తర్వాత రైస్ని ఇందులో పెట్టేసుకుంటే మనం తినే వరకు వేడిగానే ఉంటుంది. మార్నింగ్ పెట్టుకుంటే త్రీ ఫోర్ ఆ టైం వరకు వేడిగానే ఉంటుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ ఆ టైంకి ఇందులో రైస్ పెట్టుకుంటే నైట్ నైన్ వరకు వేడిగానే ఉంటుంది. మనం రైస్ వేడిగా ఉంచుకోవడం కోసం హాట్ బాక్స్లు అవి కొనాలన్నా కూడా చాలా రేట్స్ ఉంటాయి కదా, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటాయి. అంత కాస్ట్ పెట్టి అవి కొనుక్కునే కంటే Tharmacool box ఒకటి తీసుకుంటే బెటర్. ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది అంత తొందరగా కూడా పోదు. మేము ఆల్రెడీ Tharmacool box ని వాడాము, మాకు ఒకటి ఉండేది, అది కొని చాలా ఇయర్స్ అయింది, మాకు చాలా బాగా యూజ్ అయింది. ఇంకా పోయిందని చెప్పి కొత్తది తీసుకున్నాము. ఏంటి మంట పెట్టకుండా ఇందులో రైస్ ఎలా ఉడుకుతుంది అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. ఇందులో రైస్ ఎలా వండుకోవాలి, వండిన రైస్ని ఎలా వేడిగా ఉంచుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీలో రైస్ కావాలి అంటే అన్ని బియ్యం వేసుకోవాలి. వేసుకుని బియ్యంని నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. మేమైతే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసాము. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని దాని మీద పెట్టేసి మూత వేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఇలా పొంగొచ్చి అన్నం ఉడకడానికి వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని మనం ఈ బౌల్తో పాటే Tharmacool box పెట్టేయాలి. ఫస్ట్ ఈ Tharmacool box ఒక పేపర్ వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ పెట్టుకునేటప్పుడు కొన్ని అన్నం మెతుకులు ఇందులో పడతాయి కదా. ఇలా వేయడం వల్ల నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ఈ పేపర్ తీసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ రైస్ని వాటర్తో పాటు Tharmacool box పెట్టేసుకోవాలి. వాటర్ తీసేసి పెట్టుకోవాలి అని అనుకుంటారేమో, వాటర్తో పాటు పెట్టేయండి. తర్వాత దీనికి ఫిట్ అయ్యే మూతను ఒకటి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇందులోంచి ఆవిరి బయటకు రాకూడదు. ఇందులో ఉన్న ఆవిరి వల్ల వాటర్ అంతా ఇంకిపోయి రైస్ స్టీమ్ అయిపోతుంది. తర్వాత ఈ Tharmacool box మూతను కూడా పెట్టేసుకుని half an hour dining table మీద అయినా లేకపోతే కిచెన్లో ఒక సైడ్ కన్నా పెట్టేసుకోండి, స్టవ్ మీద మాత్రం పెట్టొద్దు. దీని గురించి మన ఛానల్లో షార్ట్ వీడియో పోస్ట్ చేసాము, దానికైతే చాలా మంది కామెంట్స్ చేశారు, రైస్ ఇందులో పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి మంట పెట్టాలా అని చెప్పి. అలా మాత్రం అసలు పెట్టకూడదండి. మాకైతే కిచెన్లో సైడ్ కొంచెం ప్లేస్ ఉంటుంది, మేము అక్కడ పెట్టుకుంటాము. మీకు కావాలంటే డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టవ్ మీద మాత్రం అస్సలు పెట్టకూడదు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఈ రైస్ ఎలా ఉడికిందో కూడా మీకు చూపిస్తాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇందులో రైస్ ఎలా ఉడికిందో చూద్దాం రండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగుంటుంది ఇందులో రైస్. మేమైతే ఇలా వండుకోము, ఎందుకంటే మేము కుక్కర్లో రైస్ ఇలా ఎగరబెట్టిన రైస్ తినము. కుక్కర్లో వండుకుని తినే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే బ్యాచిలర్స్ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ కూడా ఆదా అవుతుంది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మా అమ్మ అయితే రైస్ని వార్చుతారు. వార్చిన రైస్ని మేము ఈ బౌల్తో పాటే ఇందులో పెట్టేసుకుంటాము, మేము తినే వరకు వేడిగా ఉండాలని చెప్పి. రైస్ని కొంచెం పలుగ్గా ఉండగానే వార్చేసి ఇందులో పెట్టేస్తారు. ఇందులో ఉన్న ఆవిరికి ఆ పలుకు కూడా మగ్గిపోయి మేము తినేసరికి రైస్ చాలా బాగుంటుంది. మీకు చెప్పాను కదా, మా అమ్మ మా తమ్ముడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడే మా అందరికీ కూడా ప్రిపేర్ చేసేస్తారని చెప్పి. మా తమ్ముడికి లంచ్ బాక్స్లోకి రైస్ పెట్టేసిన తర్వాత ఇందులోని రైస్ని మొత్తం ఇలా సర్దుకొని మళ్ళీ మూత పెట్టేస్తారు. ఇది మేము తినే వరకు వేడిగానే ఉంటుంది. మేము తినేటప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. మా తమ్ముడికి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేశారు. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, మేము కూడా భోజనం చేస్తున్నాము. మేము తినేటప్పుడు మీకు చూపిస్తానని చెప్పాను కదా, చూడండి ఇంకా వేడిగానే ఉంది, పొగలొస్తుంది కదా.
మార్నింగ్ మా తమ్ముడికి సెవెన్ థర్టీకి రైస్ ప్రిపేర్ చేశారు మా అమ్మ. ఇప్పుడు మేము తినేసరికి వన్ అవుతుంది. మనం ఇప్పుడే వండుకున్న అన్నంలాగా వేడిగా ఉంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.